ప్రేమ కలిగినటువంటి నా తండ్రి, మీకు స్తోత్రములు ప్రభువా. ఎన్నడూ కూడా మారని ప్రేమ నీది మాత్రమే నా తండ్రి. ఎన్ని సంవత్సరాలు గడిచినా, ఎన్ని దినములు నా తండ్రి జరిగిపోయినా నా తండ్రి ప్రభువా, నా ఎడల నీవు చూపించే ప్రేమ నా తండ్రి నిత్యము నా తండ్రి నాయన నూతనమైనటువంటి ప్రేమ మాత్రమే యేసయ్యా. రాజా నా తండ్రి, మీకు స్తోత్రాలు, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. ఎన్ని కోట్ల నామములతో మిమ్మల్ని స్తుతించిన యేసయ్యా మీకు సరిపోదు నా తండ్రి. కొన్ని స్తుతులతో మిమ్మల్ని ఆరాధించడానికి, మిమ్మల్ని మహిమపరచడానికి, ఘనపరచడానికి నా తండ్రి మాకు ఇచ్చినటువంటి కొద్దిపాటి సమయాన్ని బట్టి, తరుణాన్ని బట్టి, అవకాశమును బట్టి మీకే కోట్లాది కోట్లాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను నాయన. నా గొప్ప దేవుడవు నీవు నాయన, స్తుతులకు పాత్రుడా, ఆరాధనకు యోగ్యుడవు నీవు మాత్రమే నా తండ్రి. ప్రభువా, ఇదిగో యేసయ్యా, మా స్తుతులు అందుకో నాయన. ఈ స్తుతుల మూలమున మా యొక్క జీవితములలో అద్భుతములను కనుపరచమని నీ ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో మరి మరి బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్.